హలో అండి అందరికీ, నేను విశాలక్ష్మి శిష్టా. ప్రస్తుతం నేను ఐలాండ్లో ఉన్నాను. ఇక్కడ ఒక టూరిస్ట్ ప్లేస్కి వచ్చాము. మొత్తం అంతా గ్రీనరీ, ఒక పార్క్ అన్నమాట. సో ఆ పార్క్కి సంబంధించిన విషయాలు విఎస్ నువ్వు చెప్తావా? చెప్పు.
ఇది గ్లెండలో అంటే వ్యాలీ ఆఫ్ టూ లేక్స్. ఇది డబ్లిన్ నుంచి ప్రాబబ్లీ ఒక టూ అవర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ మొనాస్ట్రీస్ ఉన్నాయి, which is unique in all of the Europe.
okay Okay. ఇప్పుడు మనం ప్రస్తుతం వచ్చిన ఈ పార్క్ పేరేంటి?
ఇది జస్ట్ మొనాస్ట్రీలో ఉన్న టూ సెకండ్, ఇది లోవర్ లేక్, పైన ఇంకొక అప్పర్ లేక్ ఉంది.
ఓకే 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 చాలా బాగుంది కదా ప్లేసు. దూరంగా కొండల మధ్యలో ఇల్లు, ఈ గ్రీనరీ మధ్యలో. Okay hi. ఓ
ఛీ, చండాలంగా ఉంది అది, ఏదో బెటర్గా ఉంది.
ఓ బాతులు అవి, డక్సా?
డిలీటెడ్ వర్స్ట్. ఎవడు తీయమన్నాడు?
అలా తీసాను ఊరకే వచ్చిద్దేమో అని. This is okay, I will send it.
భలే ఉన్నాయి కదా నీళ్ళలో చక్కగా ఈదుకుంటూ వెళ్తున్నాయి. వీడియోకి హాయ్ చెప్తే. ఓ అక్కడ అవన్నీ ఏంటి?
మేక మేకలు, షీప్స్,
షీప్స్
గొర్రెలు.
షీప్స్ అదే అదే on the other side of the lake sheeps.